హాయ్ ఫ్రెండ్స్, మీరు మీ ఆధార్ కార్డు మీద ఎన్ని మొబైల్ కనెక్షన్స్ ఉన్నాయో అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ముందుగా మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి మీ మొబైల్లో sancharsaathi.gov.in అని టైప్ చేసి ఎంటర్ చేయగానే మనకి ఇలా ఒక పేజీ ఓపెన్ అవుతుంది. అక్కడ సంచార్ నేను యారో మార్క్ పెట్టి ఉంచా కదా, సంచార్ సాథి అని, దాని మీద క్లిక్ చేయగానే మనకి అట్లా ఇక్కడ ఒక పేజీ ఓపెన్ అవుతుంది. ఇలాగా అక్కడ పైకి స్క్రోల్ చేసినప్పుడు మనకి కింద సిటిజన్ సెంట్రిక్ సర్వీస్ అని ఉంది కదా, దాన్ని ఇంకా పైకి స్క్రోల్ చేసినప్పుడు అక్కడ మనకి కనిపిస్తుంది కదా మూడో option, know your mobile connections అని, అక్కడ దాని మీద క్లిక్ చేయండి. చేసినప్పుడు మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కూడా మనం పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా 10 digits mobile number enter చేయమని. అక్కడ మన 10 digits mobile number enter చేసినట్లయితే కింద క్యాప్చా కనిపిస్తుంది కదా, కింద బాక్స్లో మనం క్యాప్చా ఎంటర్ చేయాలి. కరెక్ట్గా ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. ఎంటర్ చేసిన తర్వాత మన కింద వ్యాలిడేట్ క్యాప్చా అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చేయగానే ఆల్రెడీ మన మొబైల్ నెంబర్ ఇచ్చాం కదా, మనకు ఓటీపీ వచ్చేస్తుంది మెసేజ్. మన మొబైల్లో ఓటీపీ మెసేజ్ బాక్స్లోకి వెళ్ళి ఆ ఓటీపీని చూసుకొని ఇలా ఓటీపీ వస్తుంది. అక్కడ ఓటీపీ ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి మనకి ఇక్కడ ఓటీపీ అనే ఆప్షన్ దగ్గర ఎంటర్ చేసి లాగిన్ బటన్ క్లిక్ చేయాలి. చేసినప్పుడు మనకి ఇక్కడ చూపిస్తున్నారు కదా, మన mobile numbers registered in your name అని. నా నేమ్ మీద 3 కనెక్షన్స్ ఉన్నాయి మొబైల్ నెంబర్స్ నా ఆధార్ కార్డు మీద. నేనైతే ఫస్ట్ 2 యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ 3 కనెక్షన్ చూపిస్తున్నాయి కదా, ఫస్ట్ 2 నేను యూజ్ చేస్తున్నాను, థర్డ్ది అయితే యూజ్ చేయట్లేదు. సో ఇప్పుడు నేను దీన్ని డియాక్టివేట్ చేయాలి. ఎలా చేయాలంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా, 3 అయితే మనకు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ చిన్న బాక్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. టిక్ మార్క్ క్లిక్ చేయగానే నేను ఆల్రెడీ రిక్వెస్ట్ రేస్ చేసా కాబట్టి నాకు ఇలా వస్తుంది. మీరు దాని మీద క్లిక్ చేసి నెక్స్ట్ ఇట్లా పక్కకు స్క్రోల్ చేసి ఇక్కడ not required అని ఉంది కదా మధ్యలో, దాని మీద క్లిక్ చేయండి. ఇలా మీకైతే ఇట్లా ఓకే అని వస్తుంది. నేను ఆల్రెడీ సబ్మిట్ చేసే కాబట్టి నాకు ఇలా వస్తుంది ఫ్రెండ్స్. మీరు సబ్మిట్ చేసి తర్వాత కింద రిపోర్ట్ అని ఉంది కదా, ఆ రిపోర్ట్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మీకు సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. నేనైతే ఆల్రెడీ సబ్మిట్ చేసాను కాబట్టి నాకు ఇలా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. ఇట్లా మనం యూజ్ చేయని మొబైల్ నెంబర్స్ని మనం ఇట్లా డియాక్టివేషన్ చేయకోకుండా ఉంటే మన నెంబర్స్ని వేరే విధంగా వేరే వాళ్ళు ఉపయోగించడం జరుగుతుంది. దానివల్ల మనమే రిస్క్లో పడతాము. సో అలా రిస్క్ లేకుండా ఉండటానికి మనం ముందుగానే ఇలా డియాక్టివేషన్ చేసుకోవటం వల్ల మనం సేఫ్గా ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you for.